కొంతమంది ఈ గడ్డలో పుట్టినటువంటి నువ్వు పది సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉండి ఏం చేశావు అన్నటువంటి విషయాన్ని ప్రశ్నిస్తా ఉన్నారు. నేను ఒక్కటే చెప్తా ఉన్నాను, ఒక రాజ్యసభ సభ్యునిగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి సమస్యని, ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి ప్రతి సమస్యని, చట్టంలో ఉన్నటువంటి లొసుగుల్ని, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి, ఆంధ్ర రాష్ట్ర ప్రాజెక్టులకు సంబంధించిన ప్రతి అంశాన్ని పార్లమెంటులో లేవనెత్తి కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వంతో అత్యధికమైనటువంటి నిధులను రాష్ట్రానికి తెప్పించినటువంటి ప్రయత్నాన్ని నేను చేశాను. అది రాష్ట్ర ప్రజలందరికీ కూడా, ఒక్క నియోజకవర్గానికే కాదు రాష్ట్రానికి మొత్తం కూడా ప్రయోజనం కలిగిందని మీకు సవినయంగా తెలియజేసుకుంటా ఉన్నాను. ఇక నేను ఎక్కడైతే పుట్టానో తాళ్లపూడి గ్రామంలో నన్ను ఎవరైతే విమర్శించారో ఏం చేశావనన్నది వారందరికీ కూడా ఒక్కసారి గ్రామాన్ని కానీ చూస్తే గ్రామంలో ఏ ఫలాని వసతి లేదు అన్నటువంటి విధంగా లేకుండా ప్రతి ఒక్కటి కూడా ఆ గ్రామానికి కల్పించానని గర్వంగా మీ అందరికీ కూడా చెప్పుకుంటా ఉన్నాను. అదే రకంగా అదే రకంగా మరొక్కసారి చెప్తా ఉన్నాను, మీరందరూ కూడా ఆదరించి నన్ను లోక్సభకి పార్లమెంటు సభ్యునిగా పంపించండి. మన ఖలీల్ అహ్మద్ గారిని మీరు అసెంబ్లీకి ఎన్నుకోండి. అందరి తరఫున నెల్లూరు పార్లమెంటులో ఉన్నటువంటి అందరు శాసనసభ్యుల తరఫున నేను ఒక్కటే చెప్తా ఉన్నాను, నెల్లూరు పట్టణం రాబోయేటటువంటి కాలంలో ఆంధ్ర రాష్ట్రంలో ఏ మిగతా ఏ పట్టణం అభివృద్ధి చెందనంత విధంగా అభివృద్ధి చెందించేటటువంటి బాధ్యత నా భుజస్కంధాల మీద వేసుకుంటానని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. కొన్ని కొన్ని రాష్ట్రాల్లో, కొన్ని నియోజకవర్గాల్లో ఈరోజు కూడా ఒక ప్రత్యేకత ఉంది. ఒక వినూత్నమైనటువంటి రీతిలో కొంత అభివృద్ధి అన్నటువంటిది జరుగుతూ ఉంది. ఉదాహరణకు చెప్పాలనంటే సిటీలో, నగరాల్లో ముఖ్యంగా మనం ఎదుర్కొంటున్నటువంటి సమస్య కాలుష్యం. రెండు, ఎక్కడెక్కడైతే డ్రైనేజ్ ఉందో ఆ డ్రైనేజీని క్లియర్ చేయడం, రోడ్లు మరమ్మతు చేయడం, దోమల బెడద, ఇటువంటి అన్నిటి కూడా, ఆ తర్వాత వాతావరణాన్ని కాపాడేదానికి మొక్కలు పెంచడం, వీటినన్నిటినీ కూడా ఒక సైంటిఫిక్ విధానంలో వినూత్నమైన పద్ధతిలో నెల్లూరుని ఒక గ్రీన్ సిటీగా, గ్రీన్ టౌన్గా, గ్రీన్ సిటీగా డెవలప్ చేస్తానని మీ అందరికీ కూడా సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాను.
ఇక నల పద్నాలుగవ డివిజన్కి వస్తే గౌరవ శాసనసభ్యులు అనిల్ కుమార్ గారు యాదవ్ గారి ప్రయత్నంతో బ్రాహ్మిన్ కర్మ కృతుల భవన్ అన్నటువంటిది పూర్తి చేసినటువంటి సంగతి మీ అందరికీ కూడా తెలుసు. దాన్ని అనిల్ కుమార్ యాదవ్ గారు ఎంతో కష్టపడి దాన్ని తీసుకొచ్చి దాన్ని పూర్తి చేసినటువంటి ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వానికి, అనిల్ కుమార్ యాదవ్ గారికి దక్కుతుందన్నటువంటి విషయం తెలియజేస్తా ఉన్నాను. కొంతమంది వ్యక్తులు ఒక రకమైనటువంటి తప్పుడు సంకేతాలను పంపిస్తా ఉన్నారు, ముఖ్యంగా ప్రతిపక్షాల వాళ్ళు. అదేంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో కొంతమందికి, ముఖ్యంగా వ్యాపార వర్గాలకి ఏదో ఒక రకమైనటువంటి అభద్రతా భావాన్ని కలిగించే విధంగా తప్పుడు సంకేతాలను పంపిస్తా ఉన్నారు. నేను ఒక్కటే మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నాను, వ్యాపార వర్గాలకి ముఖ్యంగా గతంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఎన్ని రైడ్స్ జరిగాయి, ఎంతమంది వ్యాపారస్తులు భయపడి వ్యాపారాలు మూసుకున్నారు, ఎంతమంది వ్యాపారస్తులు నష్టపోయారు. ఆ తర్వాత వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఒక్క సర్చి, ఒక్క రైడ్ అంటే ఒక్క రైడ్ వ్యాపారస్తుల మీద జరగలేదు. ఒక్క ఏ వ్యాపారస్తుడిని కూడా ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి లేదు. కానీ దానికి భిన్నంగా తప్పుడు ప్రచారం చేస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీకి బుద్ధి చెప్పాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఇక నెల్లూరు సిటీలో, నెల్లూరు టౌన్లో, రూరల్ ప్రాంతంలో కూడా ఇది అనేకమైనటువంటి పార్కులు డెవలప్ చేసినటువంటి ఘనత నెల్లూరు శాసనసభ్యుడికి, నెల్లూరు రూరల్ శాసనసభ్యుడికి దక్కుతుంది. గతంలో ఇదే రకంగా ఇంతకన్నా ఇంకా ఇంకా బాగా రాబోయేటటువంటి ఐదు సంవత్సరాల్లో గతంలో నేను చెప్పిన విధంగా బెంగళూరుని ఎలాగైతే గ్రీన్ సిటీ అంటారో అలాగే విధంగా నెల్లూరు కూడా ఆంధ్రప్రదేశ్లో ఒక గ్రీన్ సిటీగా డెవలప్ చేస్తానని మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా. గతంలో మీరు ఏ రకంగా అయితే అనిల్ కుమార్ గారి అనిల్ కుమార్ యాదవ్ గారికి మీరు సపోర్ట్ ఇచ్చి గెలిపించి ఆయన సేవల్ని ఈ యొక్క నియోజకవర్గానికి ఇచ్చారో అదే విధంగా ఖలీల్ అహ్మద్ గారిని కూడా గెలిపించాల్సిందిగా అసెంబ్లీకి గెలిపించి నన్ను పార్లమెంట్ అభ్యర్థిగా నిలబడినటువంటి నిలబెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నా పార్టీని నన్ను పార్లమెంటుకి లోక్సభకి పంపించాల్సిందిగా మీ అందరికీ అభ్యర్థి చేసుకు అభ్యర్థన తెలియ చేసుకుంటూ ఎల్లవేళలా మీ సేవలో ఉంటాను అన్నటువంటి విధా అన్నటువంటి విషయాన్ని పదే పదే భగవంతుడి సాక్షిగా మీ అందరికీ తెలియజేసుకుంటూ.